Sjogren's Syndrome కోసం ఉపవాసం, ఇది సహాయపడుతుందా? దీన్ని కొనసాగించగలమా? రోజు ఈ ప్రశ్నను పరిశీలించబోతున్నాం. నీటి ఉపవాసం, మధ్యంతర ఉపవాసం, రోజుకు ఒక్క భోజనం వంటి వివిధ ఉపవాస పద్ధతులు, Ketosis లాభనష్టాల గురించి తెలుసుకోబోతున్నాం. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari, మైండ్ విటమ్యూన్ పద్ధతిని ఉపయోగించి సహజంగా క్లిష్టమైన వాపును తగ్గించడంలో నిపుణుడిని అయిన శస్త్రచికిత్స నిపుణుని. గత పన్నెండు సంవత్సరాలలో మేము మా విధానాన్ని మెరుగుపరుచుకున్నాము, వేలాది మంది రోగులను కోలుకునేలా సహాయపడ్డాము. మేము Sjogren's Syndrome వంటి పరిస్థితులను పరిశీలించి మూల కారణాన్ని పరిష్కరిస్తాము. వందలాది పరిశోధనా పత్రాల ద్వారా మీకు ఇప్పటికీ తెలుసు, Sjogren's సిండ్రోమ్లో గట్ మైక్రోబయోమ్ ఇమ్యూన్ ప్రతిస్పందనను నియంత్రించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ సమస్యలను మేము ఎలా పరిష్కరిస్తామో తెలుసుకోవాలంటే నాతో ఒక డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. ప్రారంభించడానికి మీకు ఉపయోగపడే కొన్ని సూచనలు నేను అందిస్తాను. Sjogren's Syndrome సందర్భంలో ఉపవాసం గురించి వివరిస్తున్న అనేక అధ్యయనాలు ఉన్నాయి. ఇది రెండు సున్నా రెండు రెండులో ప్రచురితమైన Sjogren's సిండ్రోమ్పై intermittent fasting ప్రభావాలపై జరిగిన ఒక అధ్యయనం. ఈ ఉపవాసంపై జరిగిన అధ్యయనాన్ని నేను వివరించబోతున్నాను. అంతేకాకుండా Sjogren's Syndrome ఉన్నవారికి దీర్ఘకాలంలో ఉపవాసం ఎలా ప్రభావితం చేస్తుందో నా వ్యక్తిగత అనుభవాలను మీతో పంచుకుంటాను. ముందుగా, మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు ఎనభై శాతం భాగం పేగులోనే ఉంటుందని ముఖ్యం. ఈ ప్రాంతాన్ని mucosa associated lymphatic tissue MALT అంటారు. మాల్ట్లో ట్రిలియన్ల సంఖ్యలో రోగ నిరోధక కణాలు ఉంటాయి. ఇవి మీ పేగులో ఉన్న వాటికి స్పందిస్తాయి. అయితే మీ పేగులో ఏముంది? అందులో ఎక్కువగా ఆహారం ఉంటుంది, సూక్ష్మజీవులు కూడా ఉంటారు. బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు వంటివి. ఈ సూక్ష్మజీవులు ఆహారాన్ని విచ్ఛిన్నం చేసి ద్వితీయ, తృతీయ ఉత్పత్తులను ఉత్పత్తి చేస్తాయి. ఇవి రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు. అందుకే సమతుల్యమైన మైక్రోబయోమ్ను కాపాడుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం Sjogren's సిండ్రోమ్ను నియంత్రించడంలో కీలకం. Sjogren's సిండ్రోమ్కు అనువైన ఆహారం నా మరో వీడియోను చూడండి. లింక్ను ఇచ్చాను. ఆ వీడియోలో ఒక ఆహారం ప్రభావవంతంగా ఉందో లేదో నిర్ణయించడానికి నేను ఉపయోగించే నాలుగు ప్రమాణాల గురించి వివరంగా చెప్తాను. ముందుగానే చెప్పేస్తున్నాను, నేను ఫైటోన్యూట్రియంట్ డైట్ లేదా ఫైటో డైట్కు బలమైన మద్దతుదారిని. మేము మా క్లినిక్స్లో దీనిని తరచుగా ఉపయోగిస్తుంటాము, అద్భుతమైన ఫలితాలు కూడా చూశాము. ప్రెసిషన్ మైక్రోబయోమ్ రీకాలిబ్రేషన్తో కలిపి ఉపయోగించినప్పుడు మా చాలామంది రోగులు కొన్ని వారాల్లోనే తమ లక్షణాల్లో వేగంగా మెరుగుదల అనుభవిస్తున్నారు. అందుకే మీరు ఆ వీడియోను చూడాలని, ఫైటోన్యూట్రియంట్లు Sjogren's సిండ్రోమ్ను నియంత్రించడంలో ఎలా సహాయపడతాయో తెలుసుకోవాలని ప్రోత్సహిస్తున్నాను. ఇప్పుడు ఏదైనా ఆహార విధానం పనిచేస్తుందో లేదో నేను అంచనా వేయడానికి ఉపయోగించే నాలుగు ప్రమాణాలు ఇవే: ఫైటోన్యూట్రియంట్ సాంద్రత మరియు వైవిధ్యం, మాక్రోన్యూట్రియంట్ అవసరాలు, మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ మరియు ఫుడ్ సెన్సిటివిటీ. ఈ అంశాలు ఎందుకు ముఖ్యమో మీకు ఆసక్తి ఉంటే, నేను ముందే చెప్పినట్లుగా వివరణలో లింక్ చేసిన Sjogren's సిండ్రోమ్కు ఉత్తమమైన ఆహారం వీడియోను చూడండి. కానీ ఇప్పటికైతే మీరు వీడియోల మధ్య తిరగాల్సిన అవసరం లేకుండా ఇక్కడే నేను మీకు ఒక చిన్న రిక్యాప్ ఇస్తాను. ఫైటోన్యూట్రియంట్ సాంద్రత మరియు వైవిధ్యం. ఫైటోన్యూట్రియంట్లు శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడే శక్తివంతమైన సూక్ష్మ పోషకాలు.
శోగ్రెన్ సిండ్రోమ్ను నియంత్రించడంలో వీటి పాత్రను హైలైట్ చేసే అనేక అధ్యయనాలు ఉన్నాయి. ఇక్కడ రెండు సున్నా రెండు ఒకటిలో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది శోగ్రెన్ సిండ్రోమ్లో పొలీఫెనాల్స్ వంటి సహజ బయోయాక్టివ్ సమ్మేళనాలను ఉపయోగించడం వల్ల పొడి కళ్ళు మరియు పొడి నోటి లక్షణాలను తగ్గించడంలో కలిగే ప్రయోజనాలను సమీక్షిస్తుంది. మరొక రెండు వేల ఇరవై ఒక్క అధ్యయనం శోగ్రెన్ వ్యాధిలో లాలాజల గ్రంథి పనితీరుపై గ్రీన్ టీ పొలీఫెనాల్ యొక్క చికిత్సా ప్రభావాలను పరిశీలిస్తుంది. ఇంకా రెండు సున్నా రెండు సున్నాలో వచ్చిన ఒక అధ్యయనం ఆర్ రాడికల్స్ అనే ఔషధ మొక్కలో కనిపించే క్యాటాపుల్ అనే సమ్మేళనం ప్రాథమిక శోగ్రెన్ సిండ్రోమ్పై చూపే చికిత్సా ప్రభావాలను చర్చిస్తుంది. ఫైటోన్యూట్రియంట్లు అనేవి ప్రధానంగా మొక్కలు మరియు శిలీంధ్రాలలో కనిపించే అణు సమ్మేళనాలు. ఇవి ఆరోగ్యానికి గణనీయమైన ప్రయోజనాలను అందిస్తాయి. సాధారణంగా వినిపించే సూపర్ ఫుడ్స్, మైక్రోన్యూట్రియంట్లు, యాంటీఆక్సిడెంట్లు వంటి పదాలు అన్నీ ఫైటోన్యూట్రియంట్లే. ఫైటోన్యూట్రియంట్లను ఎక్కువగా తీసుకోవడం వల్ల శోగ్రెన్ సిండ్రోమ్ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుందని పరిశోధనలు నిరంతరం చూపిస్తున్నాయి. ఈ సమ్మేళనాలు ప్రధానంగా కొన్ని ముఖ్యమైన వర్గాలుగా విభజించబడ్డాయి: టెర్పీన్లు, ఫీనోన్స్, క్లోరోఫిల్, థయోసైనేట్లు, ఫైటోఎంజైములు, ఫైటో ఆయిల్స్, ప్రీబయోటిక్స్ మరియు ఆల్కలాయిడ్లు. బీట్రూట్లలోని బెటాలైన్స్, మష్రూమ్లలోని హెరిసినోన్ వంటి చిన్న వర్గాలు కూడా ఉన్నప్పటికీ, ఈ ఎనిమిది ప్రధాన వర్గాలపై దృష్టి పెట్టడం ద్వారా మీ ఫైటోన్యూట్రియంట్ అవసరాలన్నింటినీ ఎక్కువగా కవర్ చేయవచ్చు. ఇలాంటి అవసరమైన పోషకాల లోపం మైండ్ ఇమ్యూన్ అనుసంధానాన్ని బలహీనపరిచి శోగ్రెన్ సిండ్రోమ్ వంటి వాపు సంబంధిత పరిస్థితులను నియంత్రించడాన్ని కష్టతరం చేస్తుంది. ప్రతిరోజు తినే ఆహారాల నుంచి ఫైటోన్యూట్రియంట్లను గరిష్టంగా మరియు ఉత్తమంగా పొందడమే లక్ష్యం. ఇక్కడ గరిష్టంగా మరియు ఉత్తమంగా అనడం అంటే మీ ఆహారంలో ఫైటోన్యూట్రియంట్ల రకాలు మరియు సాంద్రత రెండింటినీ పెంచడం అని అర్థం. ఫైటోన్యూట్రియంట్ల తక్కువ తీసుకోవడం వాపును ఎదుర్కోవడాన్ని మరింత కష్టతరం చేస్తుంది. అయితే ఉపవాస సమయంలో మీరు సాధారణంగా ఈ ముఖ్యమైన పోషకాలలో చాలా తక్కువ లేదా ఏవైనా తీసుకుంటారు. మీ జీర్ణ వ్యవస్థకు ఆహారం లేకపోవడం వల్ల తాత్కాలికంగా మీరు కొంత మెరుగ్గా అనిపించవచ్చు. కానీ ఫైటోన్యూట్రియంట్లు లేకపోవడం వల్ల ఇమ్యూన్ నియంత్రణ జరగదు. అందువల్ల మీరు ఉపవాసాన్ని ఆపిన వెంటనే లక్షణాలు తిరిగి రావచ్చు. మీరు కొన్ని రోజులు వాటర్ ఫాస్ట్ చేయాలని లేదా ఆరు లేదా ఎనిమిది గంటల విండోతో intermittent fasting చేయాలని అనుకుంటే, ఒక ఉపయోగకరమైన సూచన ఏమిటంటే హెర్బల్ టీలు చేర్చడం. హెర్బల్ టీలు పాలీఫెనాల్స్, టెర్పీన్స్ వంటి ఫైటోన్యూట్రియంట్లలో సమృద్ధిగా ఉంటాయి. ఇవి శోగ్రెన్ వ్యాధిలో క్యాలరీను పెంచకుండా వాపును తగ్గించడంలో సహాయపడతాయి. తర్వాత శోగ్రెన్ వ్యాధికి అవసరమైన మాక్రోన్యూట్రియంట్లు ఏమిటి? మాక్రో అనేది మాక్రోన్యూట్రియంట్లకు సంక్షిప్త రూపం. ఇవి కార్బ్స్, కొవ్వులు, ప్రోటీన్లు. ఇవి అన్నీ శరీరం సరిగ్గా పనిచేయడానికి అవసరం. నా వెబ్సైట్లో మాక్రో క్యాల్కులేటర్ అనే ఉపయోగకరమైన సాధనం ఉంది. ఇది మీ ఎత్తు, బరువు, వయస్సు, లింగం, శారీరక చురుకుదనం వంటి అంశాల ఆధారంగా మీ శరీరానికి అవసరమైన మాక్రోన్యూట్రియంట్లను నిర్ణయించడంలో సహాయపడుతుంది. ఈ మాక్రోన్యూట్రియంట్ అంచనాలు ఆదర్శ శారీరక పనితీరును ఆధారంగా చేసుకుని ఉంటాయని అర్థం చేసుకోవడం ముఖ్యం.
అయితే ఉపవాసంలో ఉన్నప్పుడు మీరు దీర్ఘకాలంలో ఈ పోషకాలు తగినంతగా పొందరు లేదా ఎక్కువగా తగ్గిన పరిమాణాల్లో మాత్రమే అందుతాయి. ఇప్పుడు ఉపవాసం యొక్క వివిధ రకాన్ని విడమరిచి చూద్దాం. వాటర్ ఫాస్ట్ అంటే ఇరవై నాలుగు, నలభై ఎనిమిది లేదా డెబ్బై రెండు గంటలు లేదా ఐదు నుండి పద్నాలుగు రోజుల వరకు కూడా ఉండవచ్చు. మీరు పూర్తిగా కాలరీలను పరిమితం చేయవచ్చు, అంటే రోజుకు ఎనిమిది వందల నుండి ఒక వెయ్యి క్యాలరీల కన్నా తక్కువగా తీసుకోవడం. అంతరాయ ఉపవాసం అంటే ఆరు గంటలు, ఎనిమిది గంటలు, పది గంటలు లేదా పన్నెండు గంటల వ్యవధిలో ఆహారం తీసుకోవడం. ఒకే భోజనం రోజుకు, అంటే మీ మొత్తం కాలరీలను ఒకే భోజనంలో తీసుకోవడం. మీరు ఏ ఉపవాస విధానాన్ని ఎంచుకున్నా షోగ్రెన్కు మౌలిక లాభం Ketosis వల్లే వస్తుంది. కీటోసిస్లో మీ శరీరం శక్తికి కార్బోహైడ్రేట్లను ఉపయోగించడం మానేసి నిల్వ ఉన్న కొవ్వులు మరియు మాంసపేశులపై ఆధారపడుతుంది. ఉపవాసాన్ని మద్దతు ఇచ్చేవారు ఆటోఫాజీ అనే ప్రక్రియను కూడా హైలైట్ చేస్తారు. ఇందులో శరీరం పాతది లేదా దెబ్బతిన్న కణాలను శుభ్రం చేస్తుంది. ఇది వ్యాధినిరోధక ప్రభావాన్ని కలిగిస్తుంది. కానీ ఇక్కడే సమస్య ఉంది. ఉపవాసం తాత్కాలికంగా కొన్ని షోగ్రెన్ లక్షణాలను తగ్గించవచ్చు, కానీ అవి తరచుగా తిరిగి వస్తాయి. అయితే రెండోసారి, మూడోసారి లేదా మీరు దీర్ఘకాలం పాటు ఉపవాసాన్ని కొనసాగిస్తే ఏమవుతుంది? లక్షణాలు తిరిగి వచ్చినప్పుడు తినడం మరింత కష్టంగా మారుతుంది. మీరు భోజనం చేసిన తర్వాత పొంగినట్టు, అలసటగా లేదా తక్కువ శక్తితో అనిపించవచ్చు. దీనివల్ల సరిగ్గా తినడం కష్టంగా మారుతుంది. ఇది విరుగుడు లేని దుష్టచక్రాన్ని సృష్టించవచ్చు, ముఖ్యంగా మీరు తక్కువ బరువుతో ఉంటే. బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ పద్దెనిమిది లేదా అంతకంటే తక్కువగా ఉండటం Sjogren's Syndrome ఉన్నవారికి ప్రత్యేకంగా ఆందోళన కలిగించేది. మరియు మీరు బిఎంఐ క్యాల్క్యులేటర్ను క్లినిక్ వెబ్సైట్లో ఉపయోగించి మీని సులభంగా లెక్కించవచ్చు. మీ బిఎంఐ పద్దెనిమిది కంటే తక్కువగా ఉంటే అది ఒక తీవ్రమైన సమస్య. నేను బిఎంఐ పదమూడు వరకు తక్కువగా ఉన్న రోగులను కూడా చికిత్స చేశాను. ఇది అత్యంత తీవ్రమైన స్థితి. Sjogren's Syndrome ఉన్నవారు తక్కువతో ఉన్నప్పుడు వారి శరీరం కటబాలిక్ స్థితిలో ఉందని అర్థం. అంటే శరీరం కండరాలు, ప్రోటీన్లను నిర్మించకుండా వాటిని విచ్ఛిన్నం చేస్తోంది. ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరచడాన్ని అడ్డుకుంటుంది. ఈ రోగుల్లో చాలా మందికి ఆహారాన్ని తినడం కష్టంగా ఉంటుంది. అందువల్ల వారు మళ్లీ ఆహారాన్ని తినడం ప్రారంభించేందుకు జాగ్రత్తగా మార్గనిర్దేశనం అవసరం. నేను దీనిని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటంటే, దుర్వినియోగమైన గట్ మైక్రోబయోమ్కు పరిష్కారం ఎప్పుడూ ఆహారాన్ని నివారించడం లేదా పూర్తిగా తినడం మానేయడం కాకూడదు. తాత్కాలికంగా ఉపశమనం కలిగించినా కూడా ఉపవాసం సరైన మార్గం కాదు. నేను కూడా ఆ అనుభవాన్ని ఎదుర్కొన్నాను. కాబట్టి ఉపవాసానికి ఉన్న ఆకర్షణను నేను బాగా అర్థం చేసుకోగలను. కానీ ఆహారాన్ని దూరంగా పెట్టడం బదులు ముందుగా శరీరంలోని వాపును తగ్గించాలి. ఆ తర్వాత మళ్లీ సాధారణ ఆహారపు అలవాట్లకు తిరిగి రావాలి. నేను ఈ మార్పు చేసినప్పుడు, నా రోగులు కూడా చేసినప్పుడు ఫలితాలు చాలా కాలం నిలిచేలా ఉండేవి. దురదృష్టవశాత్తు Sjogren's Syndrome ఉన్న చాలా మంది సరైన ఆహారం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించడం మానేస్తారు. చివరికి పూర్తిగా ఆహారాన్ని దూరంగా పెట్టేస్తారు. ఇక్కడ ఒక తాజా అధ్యయనం ఉంది. దీని ప్రకారం దీర్ఘకాలికంగా మధ్యంతర ఉపవాసం పాటించడం గుండె సంబంధిత మరణ ప్రమాదాన్ని పెంచవచ్చని చూపిస్తుంది. అంతేకాక మీరు దీర్ఘకాలం పాటు కాలరీలను పరిమితం చేస్తే, అంటే కొన్ని రోజులు, వారాలు, నెలల పాటు మధ్యంతర ఉపవాసం చేస్తే వివిధ సమస్యలు తలెత్తవచ్చు. మీరు బరువు తగ్గడం, కండరాల క్షీణత, థైరాయిడ్ లోపం, కార్టిసోన్ మరియు సింపథెటిక్ ఎండోక్రైన్ లోపం, నిద్రలో అంతరాయం, ప్రోటీన్ కాలరీ పోషకాహార లోపం, ఇది గాయాల మాన్పు మరియు వాపు నియంత్రణను అడ్డుకుంటుంది, వాంతులు, రిఫ్లక్స్, పొడవుగా నిండిన భావన మరియు ఆకలి తగ్గిపోవడం, తీవ్రమైన మధ్యంతర అలసట వంటి సమస్యలు కూడా ఎదురవచ్చు. కొన్నిసార్లు ఈ లక్షణాలను అసలు షోగ్రెన్ వ్యాధి నుండి వేరు చేయడం అసాధ్యంగా ఉంటుంది. నేను దీన్ని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం, గట్ మైక్రోబయోమ్ లోపానికి పరిష్కారం ఎప్పుడూ ఆహారం మానేయడం లేదా పూర్తిగా ఆహారాన్ని దూరంగా పెట్టడం కాకూడదు. దాని బదులు ముందుగా వాపును తగ్గించడంపై దృష్టి పెట్టాలి. ఆ తర్వాత మళ్లీ సాధారణ సమతుల్య ఆహారానికి మారాలి. దురదృష్టవశాత్తు షోగ్రెన్ వ్యాధితో బాధపడుతున్న చాలా మంది సరైన ఆహారం కనుగొనడాన్ని వదిలేసి ఆహారాన్ని దూరంగా పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇది పరిస్థితిని మరింతగా క్షీణింపజేస్తుంది. మీరు షోగ్రెన్ సిండ్రోమ్ను నిర్వహించడానికి సరైన మాక్రోన్యూట్రియంట్ సమతుల్యతను నిర్ణయించడానికి ప్రయత్నిస్తుంటే ముఖ్యంగా కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లపై దృష్టి పెట్టడం ముఖ్యం. వాపును తగ్గించడానికి మీ రోజువారీ కాలరీల్లో సుమారు యాభై శాతం కొవ్వుల నుంచి రావాలని, మిగతా ఇరవై ఐదు శాతం కార్బోహైడ్రేట్లు, ఇరవై ఐదు శాతం ప్రోటీన్లు ఉండాలని నేను సిఫార్సు చేస్తాను. ప్రారంభంలో కార్బోహైడ్రేట్లను తక్కువగా తీసుకోవడానికి కారణం ముఖ్యంగా హానికరమైన గట్ బ్యాక్టీరియా, ముఖ్యంగా కాండిడా, చక్కెరపై పెరుగుతాయి. వాటికి కార్బ్స్ అంటే చాలా ఇష్టం. మీ మైక్రోబయోమ్ ఇప్పటికే అసమతుల్యంగా ఉంటే దానికి చక్కెరను అందించడం షోగ్రెన్ను మరింతగా పెంచుతుంది. మీరు అసలు విషయంగా చూస్తే మీ ఆంత్రంలో చెడు బ్యాక్టీరియా మరియు ఫంగస్లు చక్కెరలు, కార్బ్స్, ఫైబర్తో పోషించబడుతున్నాయి. ఇది వాపును కలిగించి అది మీ శరీరమంతా వ్యాపించి డ్రై ఐ మరియు లాలాజల గ్రంథి లోపం, అలాగే ఆనా పాజిటివ్ ఆటోఇమ్యూన్ వ్యాధికి సంబంధించిన ఇతర లక్షణాలను కలిగిస్తుంది. గ్లూకోజ్, ఫ్రుక్టోజ్ వంటి సులభమైన చక్కెరలు హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్ల పెరుగుదలను ప్రేరేపించగలవు. అలాగే ప్రాసెస్డ్ ఫ్లోర్లో కనిపించే సులభమైన స్టార్చ్లు కూడా బ్యాక్టీరియా మరియు ఫంగస్ అధికంగా పెరగడానికి దారితీస్తాయి. ఈ పరిశీలన నా అనుభవంలో వేలాది మంది రోగులతో పనిచేసిన అనుభవం ద్వారా వచ్చింది, కానీ ఏదైనా నిర్దిష్ట శాస్త్రీయ అధ్యయనాల ద్వారా కాదు. మీ లక్ష్యం బరువు తగ్గడం అయితే మీరు మీ కార్బ్స్ మరియు ఫ్యాట్స్ను మరింత తగ్గించాల్సి రావచ్చు. అదే సమయంలో ప్రోటీన్ తీసుకునే పరిమాణాన్ని పెంచి మొత్తం కాలరీలను తగ్గించాలి. మరోవైపు మీరు బరువు పెరగాలని చూస్తుంటే మొత్తం కాలరీలను పెంచి కార్బ్స్ మరియు ఫ్యాట్స్ నిష్పత్తులను సరిచేసుకుని మరింత సమతుల్యమైన దృక్పథాన్ని అవలంబించాలి. మీ ఆరోగ్య లక్ష్యాలను సాధించడంలో మాక్రోన్యూట్రియంట్లను ట్రాక్ చేయడం ఒక శక్తివంతమైన సాధనంగా ఉంటుంది. ఇది కొంత శ్రమను అవసరం చేస్తుంది, కానీ దాని లాభాలు నిజంగా విలువైనవే. ఈ విధానం సోగ్రన్ వ్యాధిలో ఆహార సమతుల్యతను మరియు దీర్ఘకాలిక ఆరోగ్య ఫలితాలను గణనీయంగా మెరుగుపరచగలదు. కాబట్టి మళ్లీ చెప్పాలంటే Sjogren's Syndrome ఉన్న రోగుల్లో దీర్ఘకాలికంగా వాపును తగ్గించడంలో ఒక డైట్ పనిచేస్తుందా లేదా అన్నది నేను నిర్ణయించుకునే ప్రమాణాలు ఇవే. ఫైటోన్యూట్రియంట్లపై దృష్టి, పోషక అవసరాలను తీర్చడం, మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ మరియు ఆహార అలర్జీలను నివారించడం. నేను ముందే చెప్పినట్లుగా నా ఇతర వీడియోలను చూడండి లేదా మరిన్ని వనరుల కోసం క్రింద ఉన్న వివరణను చూడండి. మీకు బాడీ మాస్ కాలిక్యులేటర్, Sjogren's సిండ్రోమ్ను నిర్వహించడానికి అవసరమైన వివిధ రకాల ఫైటోన్యూట్రియంట్ల గైడ్, రోజువారీ కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్ అవసరాలను నిర్ణయించడానికి మాక్రోన్యూట్రియంట్ కాలిక్యులేటర్ మరియు గట్ మైక్రోబయోమ్ సమస్యలను మరింతగా పెంచే కార్బోహైడ్రేట్లను నివారించడంలో సహాయపడే ఫైబర్ మరియు స్టార్చ్ గైడ్ లింకులు లభిస్తాయి. నేను ముందే చెప్పినట్లుగా నా క్లయింట్లకు ఈ సూత్రాల ఆధారంగా వారి ఆహారాన్ని నిర్మించడంలో సహాయపడతాను మరియు వారు చాలా తక్కువ సమయంలోనే తమ లక్షణాల్లో గణనీయమైన మెరుగుదలలను చూస్తారు.
చాలా మంది తమ మందుల మోతాదును తగ్గించగలుగుతున్నారు లేదా పూర్తిగా ఆపేయగలుగుతున్నారు. ఫలితంగా ఆరోగ్యంగా, మరింత సంతృప్తికరమైన జీవితాలను గడుపుతున్నారు. నేను ఫైటోన్యూట్రియంట్ డైట్కు బలమైన వక్తను. నా రోగులలో దీనిని తరచుగా ఉపయోగిస్తాను. ఇది గట్ మైక్రోబయోమ్ లోపాన్ని తిరిగి సరిచేయడంలో మరియు సోగ్రెన్ వ్యాధిలో ఫైటోన్యూట్రియంట్ లోపానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించడంలో ప్రభావవంతమైన విధానం. ఈ డైట్ దీర్ఘకాలిక పోషక అవసరాలను తీర్చడంలో సహాయపడటమే కాకుండా ఆహార అలర్జీలను కూడా నివారించడంలో సహాయపడుతుంది. తక్కువగా తింటున్న వారికి ఇది సాధారణంగా ఆహారాన్ని పెంచుకోవడం, ముఖ్యంగా ఆరోగ్యంగా బరువు పెరగడానికి సహాయపడే ఆహారాలను ఎక్కువగా తీసుకోవడం, అలాగే సరైన విధంగా శరీరంలోని వాపును తగ్గించడం. ఈ విధానాన్ని అనుసరించడం ద్వారా మీరు దీర్ఘకాలిక తక్కువ తినే అనేక ప్రతికూల ఫలితాలను నివారించగలుగుతారు. ఉపవాసం ప్రభావాలను తిరిగి మార్చడం, కానీ సరైన ప్రణాళికతో ఇది పూర్తిగా సాధ్యమే. చివరగా, మీ అభిప్రాయాలను క్రింద కామెంట్లలో చెప్పండి. మీ వాపును మరింత పెంచే ఆహార రకాల గురించి కామెంట్ చేయండి. ముఖ్యంగా మీకు షోగ్రెన్ వ్యాధి ఉంటే వాటిని నివారించడానికి మీరు ఏం చేశారు? ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనిపించే ఎవరికైనా షేర్ చేయడం మర్చిపోకండి. ఇది మైండ్ కమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చందన్ దాసరి. మళ్ళీ కలుద్దాం.